అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం, గవర్నమెంట్ ఆసుపత్రిలో పేద ప్రజలకు సరైన వైద్యం అందలేదు. దీనిపైన తక్షణమే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నిన్నటి రోజున రాజేష్ అనే అబ్బాయి, డిగ్రీ చదువుతున్న అబ్బాయి, మరి శుక్రవారం నాలుగో తారీఖు ఇక్కడ కాలికి ఫ్రాక్చర్ అయింది, సీమ ఉందని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ట్రీట్మెంట్ తీసుకుంటుండగా నిన్నటి రోజు ఏడు గంటల సమయంలో హఠాత్తుగా ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది. ఈ ఘటన పైన మేము అధికారులను అయితేనేమి, గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్న నర్సుల్ని, డాక్టర్ల పైన కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్క ప్రాణం పోతే మీరు తీసుక తీసుకురాగలరా? ఒక్కసారి ఆలోచన చేయండి. మీ ఇంట్లో అబ్బాయో అమ్మాయి చనిపోతే మీరు తీసుకురాగలరా? ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యంగా చేస్తున్నారు? ఎంత ఇంత అజాగ్రత్తతో మీరు వ్యవహరిస్తున్న తీరును మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే కొడుకు ఇప్పుడు కొడుకును కోల్పోయారు, ఆ కుటుంబం బోరు నేడుస్తున్నారు. వాళ్లకు కొడుకును తీసుకొచ్చి ఇవ్వగలరా మీరు? మరి గవర్నమెంట్ ఆసుపత్రిలో ముందు నుండి పేద ప్రజలు సరైన వైద్యం అందించలేదు. పేద ప్రజలు ఎవరైనా హాస్పిటల్కి వస్తే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు, అసలు పట్టించుకోరు. మరి వచ్చిన గంట సేపు టోకెన్ ఇస్తా అన్నారు. మరి డాక్టర్లు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? మీరు ప్రజలు కదా మీకు జీతం ఇస్తాండేది, ప్రజలే కదా మీ అందరికీ జీతాలు ఇస్తాండేది. ప్రజలు ఇస్తున్న జీతం తీసుకొని ప్రజలకే వైద్యం చేయలేనప్పుడు మీకు ఎందుకు ఈ డాక్టర్ పోస్టు, నర్సు పోస్టులు ఎందుకు మీకు? దీనిపైన మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు, మరి వారం వారం అన్నా పోయి మీరు గవర్నమెంట్ ఆసుపత్రిలో ఎట్లా వైద్యం చేస్తున్నారు? ట్యాబ్లెట్లు ఉన్నాయా? మందులు ఉన్నాయా? ఇంజక్షన్లు ఉన్నాయా? మరి కోట్లు కోట్ల రూపాయలు వైద్యానికి ఖర్చు పెడుతున్నామని మీరు మీడియాలో డప్పులు కొట్టుకుంటున్నారు. కానీ ఈరోజు సరైన వైద్యం అందలే పేద ప్రజలకు. మరి వారానికి ఒక పేషెంట్ చనిపోతున్నారు, వారానికి ఒక అందరూ పేదవాళ్ళే మరి గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ ఆసుపత్రిలో సరైన వైద్యం లేదు. దీనిపైన తక్షణమే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలి. మీరు ఏసీ రూమ్లో ఉంటే కాదు, బయటకు వచ్చి చూడండి. ఓట్లు అడుక్కునేటప్పుడు ఏమో బయటకు వచ్చి అడుక్కుంటారు, కానీ గెలిచిన తర్వాత మిద్దెక్కి మీసాలు దూగుతారు మీరు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా పేద ప్రజలను గుర్తించండి. పేద ప్రజలకి ఈరోజు ఎక్కడ పోయినా రక్షణ లేదు. ఏ హాస్పిటల్ పోయినా న్యాయం జరగలేదు. ప్రైవేట్ ఆసుపత్రిలో పోతే లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నారు, కానీ మరి ప్రాణాలు పోతే మాకు సంబంధం లేదని చెప్పి ముందే రాయించుకుంటారు. అంటే పేద పేద ప్రజల ప్రాణాలు పోతే మీకు లెక్కలేదా? పేద ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదు. అదే ఉన్న వాళ్ళైతే పలుకుబడి ఉపయోగించి మీకు హాస్పిటల్ సీజ్ చేపిస్తారని ఒక భయము. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రులపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్లు కానీ, సూపరింటెండెంట్ కానీ, సూపరింటెండెంట్లు కూడా పాతలను తీసేసి కొత్త వాళ్ళను కూడా పెట్టి ఒక శ్రద్ధగా పేషెంట్లకు ట్రీట్మెంట్ అందుతుందా లేదా, మందులు ఉన్నాయా లేదా అనేది గుర్తించి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా, మరి కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. మరి ఎమ్మెల్యే, అర్బన్ ఎమ్మెల్యే ఉన్నారు, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు, వారం వారం మీరు గవర్నమెంట్ ఆసుపత్రిని పోయి సందర్శించండి, పరామర్శించండి, ఎట్లా వైద్యం జరుగుతుంది. ఆ రోజు ఓట్లాడుకునే దాన్ని ప్రచారం చేస్తారు. ఈ రోజు పోయి ఈ రోజు పోయి మీరు అదే ప్రచారం ఎందుకు చేయలేదు? పేద ప్రజలు ఈరోజు ఎందుకు ప్రాణాలు కోల్పోతున్నారు? నిన్న రోజున మరి డిగ్రీ చదువుతున్న అబ్బాయి చనిపోయినాడు, మరి నువ్వు మీరు తీసుకురాగలరా? కాబట్టి దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. హాస్పిటల్లో మాత్రం చాలా నిర్లక్ష్యం, ఒక్క ప్రాణం పోయినా మనం తీసుకురాలేం. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త పడి ఒక్క ప్రాణం కూడా పోకూడదు, ఇలాంటి ఘటనలు జరగకోకుండా అరికట్టేదానికి తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మరి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఉన్నారు, మరి మీరేం చేస్తున్నారు? నిస్సకారణంగా డిగ్రీ చదువుతున్న అబ్బాయి రాజేష్ గారు నిన్న మృతి చెందడం జరిగింది. ఒక బాగలేని కాదు, ఒక వ్యాధి రాలేదు, కాలికి చిన్న ప్యాచర్ అయిపోయి మరి సీము తీస్తుంటే చనిపోయినాడు అంటున్నారు. సీము తీసిన తర్వాత మళ్ళీ మరుసటి రోజుకే హఠాత్తుగా ఇడ్లీ తిన్నాడు బిడి అంటున్నారు, మళ్ళీ చనిపోయి ఎట్లా చనిపోయినాడు? దీనిపైన ఎంక్వైరీ కమిటీ వేయాలా? డాక్టర్ల పైన ఎంక్వైరీ కమిటీ వేసి జిల్లా కలెక్టర్ కూడా కలెక్టర్ గారు కూడా తక్షణమే చర్యలు తీసుకొని ఎంక్వైరీ చేయాలా. ఎందుకంటే ఈ ఎంక్వైరీలో ఏం చేయాలని కూడా తక్షణమే డాక్టర్లను కానీ నర్సులను కానీ సస్పెండ్ చేయాలని కూడా మేము ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. మా ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున మేము ఒకటే తెలియజేస్తున్నాం, రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజల హక్కుల కోసం నేను స్థాపించినాను. చాలా జనం అన్నారంటే అయిపోయాను దేవుడా, అందరి కోసం పనిచేస్తాను నేను. నేను నిజంగా దేవుడా కాదనేది ప్రజలు గుర్తిస్తారు, అధికారులు గుర్తిస్తారు. నేను ఒక్క పార్టీకి సపోర్ట్ చేయకుండా ఈ పొద్దు నేను దమ్మున నాయకుడిగానే మరి ఈరోజు నేను మరి రెండు సార్లు నేను ఎమ్మెల్యేగా కూడా నిలవైన, స్వతంత్ర ఎమ్మెల్యేగా. ఒక్క పార్టీకి సపోర్ట్ చేయలే, ఒకరికి భయపడలేదు. ఈరోజు ఏమో అయిపోయి దేవుడా అయిపోయి అందరికీ సేవ చేస్తాడంటే దేవుడినే కాదని అధికారులు తెలుసు, ప్రజలు తెలుసు నేను ఎంత సేవ చేస్తున్నానని. కాబట్టి ఈరోజు అందరూ గుర్తించండి, ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం అందలేదు. చాలా జనం పేద ప్రజల ప్రాణాలు, ఎంతో జనం ప్రాణాలు కోల్పోతున్నారు. కారణం ఏమంటే అధికార నిర్లక్ష్యము, ఎమ్మెల్యే నిర్లక్ష్యము, మరి ముఖ్యమంత్రి నిర్లక్ష్యం కూడా ఉంది. పోయి నువ్వు ఆడ ఇత్రి పట్టే వాళ్ళకు లోన్లు ఇప్పించేది, ఆడ బండ్ల మీద మరి టైలర్లకు పోయి లోన్లు ఇప్పించేది, అది కాదు నువ్వు చేయాల్సిండేది. వైద్య వైద్య శాఖకు నువ్వు తక్షణమే రూ మరి కోట్ల రూపాయలు నేను మరి మంజూరు చేస్తున్నాను వైద్యానికి అని మీరు మీడియాలో చెప్పుకుంటున్నారు. కానీ మరి ఇవన్నీ మంజూరు చేసినప్పటికీ వైద్యం ఎందుకు పేద ప్రజలు సరిగా అందలేదనేది నువ్వు ఎంక్వైరీ చేసే బాధ్యత ముఖ్యమంత్రికి లేదా? పవన్ కళ్యాణ్ ఇంతకుముందు నేను అది చేస్తా ఇది చేస్తా అనే ప్రతిపక్షంలో ఉన్నాడు. ఈ పొద్దు ఏం చేస్తున్నావు నువ్వు? మౌనంగా ఎందుకుండవు? ఈరోజు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో పేదోళ్ళు ప్రాణాలు కోల్పోతుంటే దీనిపైన ఎందుకు మౌనంగా ఉన్నారు? మీరు మాట్లాడలేరా? హోమ్ మినిస్టర్ మాట్లాడలేకున్నారు, హోమ్ మినిస్టర్ మేడం ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు? ఎంతో జనం పేద ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు, దానిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి ఘటనలు ఏ ఆసుపత్రిలో కూడా జరగకూడదు, ఏ పేదవాడి ప్రాణం పోకుండా మీరు అరికట్టేదానికి ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.